హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నూనె పోలేలు చేస్తున్నా. బోనాల పండుగ రోజు మేము నూనె పోలేలు చేస్తాము నైవేద్యానికి. ఇగో ఇట్లా నైవేద్యం పెట్టుకుంటాం అన్నట్టు. నూనె పోలేలకు కావాల్సినవి ఇగో బెల్లము, చక్కెర రెండు కలిపి నానబెట్టిందండి నేను. పాకం చేయొద్దు, చన్నీళ్ళు పోసి కలిపేయాలి కరిగిపోయేదాకా. ఇలాచీల పౌడర్ వేసుకోవాలి అందులో. బాగా కరగాలనండి, దంచి వేయాలి. అది బెల్లము సన్నగా తురుమాలి, లేకుంటే దంచన్న వేయాలి వీటితోటైనా. ఇక అది కరిగిపోయినాక మనం పిండి పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసి పెట్టాలి. పాకం పెడితే రావండి నూనె పోలేలు. కొంచెం పెడితే గోరువెచ్చగా పెట్టాలి, అంతకంటే ఎక్కువ పెట్టొద్దు. పెట్టి చల్లారినాక ఇట్లా పిండి పోసుకోవాలి. ఇది పాకం కాదు, పిండి పోసుకొని కలుపుకోవాలన్నట్టు. నేను హాఫ్ కేజీ బెల్లము, హాఫ్ కేజీ గోధుమ పిండి. ఇది గోధుమ పిండి పోసుకోవాలి. ఇది పాకం పట్టినట్టు వస్తుందండి. పాకం పట్టినట్టుగానే ఇది చన్నీళ్ళకే, వేడి నీళ్ళు గిట్ట పోయొద్దు. చన్నీళ్ళు పోసే చాలా టైం పడుతుంది కరగడానికి. అది బెల్లం కరగాలి. చక్కెర అయితే తొందరగా అయిపోతుందండి. చక్కెరతోటే చేస్తుంటే ఎప్పుడెప్పుడు. ఈసారి బెల్లం గిట్ట వేసి చేద్దామని బెల్లమా చక్కెర వేసిన. ఇగో ఇట్లా కలిపి అంతా కలిసిపోతుంది చూడండి. ఇట్లా మెత్తగా అయిపోతుంది నూనె పోలేల పిండి ఇది. అయినాక ఇట్లా బిళ్ళలు కొట్టుకోవాలి, అరిసెల్లాగానే సేమ్. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్న ఒక పక్కన ఇవి ఇట్లా నూనె పోలేలు చేస్తున్నానండి. పొద్దున్నే హడావిడి అయిపోయింది, నాకు వీడియో ఫుల్ చూపించాలంటే చూపించలేకుండా అయిపోయింది మీకు. ఇగో ఇట్లా తొందర తొందరగా చేసేసినానండి. పొద్దున చేసేసి నైవేద్యానికి తీసుకుపోయినానండి అమ్మవారికి. మా తన 3 5 గుళ్ళు ఉన్నాయండి. ఆ గుళ్ళ కాడికి పోవాలి. 5 గుళ్ళ కాడికి పోషమ్మ గుడి, అమ్మవారి దుర్గామాత గుడి, మైసమ్మ గుడి, నాగదేవతలు అన్నీ ఉన్నాయండి. ఆడనే అన్ని గుళ్ళ కాడికి పోవాలి. ఇట్లా బిళ్ళలు చేసుకోవాలి చూడండి. బిళ్ళలు చేసుకున్నాక ఆయిల్ వేడెక్కినాక ఇవి వేసుకోవాలి. ఇక సేమ్ అరిసెల్లాగానే వస్తాయండి, చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి ఉండడం గిట. మేము ఇవి నైవేద్యం పెడతాం అన్నట్టు. అన్నం వండుతాము, పసుపు వేసి, పల్చి పులుసు, తోటకూర, తీయపప్పు అని చేస్తాం, పెసరపప్పు, ముద్దపప్పు లేక చప్పటి పప్పు అట్లా చేసి పెడతాం అమ్మవారికి. వడియాలు ఇవన్నీ పెట్టి నైవేద్యం పెడతామండి. పచ్చటాకులు కుట్టిన చూడండి, పచ్చటాకులలో డొల్లలు డొల్లలు కుట్టి అందులో పెట్టుకుంటామండి నైవేద్యం మేము. ఇట్లా 5 నైవేద్యాలు తీసుకుపోతానండి నేను.
అన్ని గుళ్ళ కాడ ప్రసాదము, పుట్నాల పప్పు, బెల్లం అన్న చక్కెర అన్న వేసి గిట పెట్టుకోవచ్చు. మేము పోషమ్మకైతే కంపల్సరీ రెండు ఇట్లా పెడతామండి. ఆ దుర్గామాతకు పోషమ్మకు రెండు రెండు. ఆడ ఎల్లమ్మ గుడి గిట్ట ఉంది, ఆడ ఒకటి పెడతాము. డొల్లలు అంటామండి మేము, పచ్చటాకులతోటి కుడతాము డొల్లలు, ఇస్తరాకులు డొల్లలు కుడతాం అన్నట్టు. ఇట్లా అయిపోయినాయి చూడండి, ఇట్లా మంచిగా కాలిపోయినాయి, గోల్డ్ కలర్ వస్తాయి. గోల్డ్ కలర్ కాలినాక తీసేయాలి. పొద్దున హడావిడి అండి, వీడియో తీయాలంటే హడావిడి అయిపోయింది, అయినా తీసిన నేను. నూనె పోలేలు అంటామండి మేము ఇవి, నూనె పోలేలు. ఈజీ అండి, చాలా ఈజీ. అరిసెలంతా కష్టం గిట కాదు, చాలా ఈజీ ఇది. గోధుమ పిండితోటే చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఏంటంటే చక్కెర అన్న బెల్లమైనా కొంచెం వాటర్ పోసి నానబెట్టాలి. అది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి, అది ఫస్టే పని మనం స్టార్ట్ చేయంగానే అది నానబెట్టి పెట్టుకోవాలి. బెల్లం అయితే తొందరగా కరగదు, చక్కెర అయితే తొందరగా కరిగిపోతుంది. తొందర తొందరగా ఎక్కువ టైం గిట్ట తీసుకోవచ్చు చక్కెరకైతే. బెల్లం మంచిదని బెల్లం గిట్ట చేసినానండి నేను ఈసారి. అది సగం బెల్లము సగం చక్కెర వేసిన అన్నట్టు. అయిపోయినాయి చూడండి. నైవేద్యం పూర్తికి చేసేసిన, తొందరగా చేసేసి నైవేద్యానికి తీసుకుపోతున్నాండి. ఇవి మంచిగా గోలినాక తీసేయాలండి, గోల్డ్ కలర్ వస్తాయి. పొంగుతాయండి, ఒక్కొక్కసారి పొంగుడు పొంగుతాయి అవి. తొందరగా కొంచెం సేపు నానాలి పిండి, అప్పుడే చేసుట్లు అట్లా అయింది కానీ పొంగుతాయి, చాలా పొంగినట్టుగా వస్తాయి, మెత్తగా ఉంటాయి మళ్ళా. అయిపోయినాయి చూడండి నూనె పొలలు రెడీ అండి. నూనె పొలలు అయిపోయినాయి. నేను ఇవన్నీ నైవేద్యం పెట్టుకుంటానండి. అన్నీ తీసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి. నూనె పొలలు రెడీ అయినాక అన్నీ వండేసిన ఫస్టే. పచ్చకూర, పల్చి పులుసు, పప్పు, తీయపప్పు అంటాం మేము, పప్పు. ఇవి ఇట్లా డొల్లలు కుట్టుకున్నా చూడండి, అన్నీ లోతుగా ఉంటాయి ఇట్లా డొల్లలు అంటే పచ్చటాకులతోటి కుట్టిందండి. ఇగో పచ్చ అన్నము, తోటకూర, పల్చి పులుసులో కూడా పోసు పెట్టొద్దండి, తాలింపు వేయకుండానే ఎండుమిరపకాయలు కాల్చి వేయాలి. తీయపప్పు, పెరుగు ఇవన్నీ వేసి పెట్టుకోవాలి అందులో అన్నం పెట్టిన తర్వాత డొల్లలల్లో.
నూనె పోలేలు గిట్ట అక్కడనే ఉన్నాయి, అన్నీ పెట్టేస్తున్నా చూడండి. అన్నీ డొల్లలలో పెట్టుకుంటున్నా అమ్మవారికి నైవేద్యం. ఇగో పెట్టేసిన చూడండి, అన్ని డొల్లలలో పెట్టేసిన. అయిపోయింది, అమ్మవారికి నైవేద్యం రెడీ అయిందండి. నూనె పోలేలు పెట్టుకోవాలి ఇక. నూనె పోలేలు పెట్టేస్తే అయిపోతుంది ఇక. అన్నిట్లలో రెండు రెండు పెట్టాలండి నూనె పోలేలు. డొల్లలలో అన్నిట్లలో పెట్టుకోవాలి నూనె పోలేలు. మాకు బోనాల పండుగ పెద్దదండి. బోనాల పండుగకి ఇవన్నీ పనులు ఉంటాయండి, ఇవన్నీ చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా నాన్ వెజ్ తినమండి. అమ్మవారికి ఎక్కించినాక ఇంటికి వచ్చినాక నాన్ వెజ్ వండుకొని తింటామండి. ఫస్ట్ నాన్ వెజ్ తినము. ఆడ కోళ్ళు కోసేది ఉంటే కోళ్ళు కోసుకుంటాము, మేకలు కోసేటోళ్ళు మేకలు కోస్తారు. ఆడ కట్ చేయొచ్చు కానీ అమ్మవారికి అయితే ఇవే ఎక్కుతాయండి. కొబ్బరికాయ ఇట్లా ప్రసాదము నైవేద్యము అన్నీ ఇవే ఎక్కుతాయండి అమ్మవారికి. నైవేద్యం రెడీ అయిపోయిందండి. మేము గుడికి వెళ్ళినాం. ఇక గుడికి వెళ్ళేటప్పుడు వీడియో తీసుకోవాలంటే కాలేదండి. ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నానండి మీకు. తర్వాత నేను తాంబాలంలోనన్నా ఒక బేసన్లోన్నా పెట్టుకొని పోతానండి గుడికి వెళ్ళేటప్పుడు. మీకు వీడియో గురించి ఇట్లా ప్లేట్లో పెట్టుకుంటే అర్థమవుతుందని చూపిస్తున్నానండి. ఇట్లా చేస్తామండి మేము తెలంగాణ బోనాల పండుగ. నైవేద్యం రెడీ అండి. ఇగో అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆరతిస్తున్నానండి. మొత్తం పడలేదండి నైవేద్యం పెట్టేది. ఆరతిస్తున్నా అమ్మవారికి. అక్కడ మా అమ్మవారి గుడికి పోయినాము. మా ఏరియా మా కాలనీలో గుడి, ఈమె దుర్గామాత గుడి, ఇంకొక గుడి ఉంది, పోషమ్మది ఉంది. అవి ఇంకా తీయలేము, తీసిండు కానీ మా బాగుతానుండే వీడియో. ఈ వీడియో తీసిన కాడికి పెట్టిందండి. ఇట్లా అయిపోయిందండి అమ్మవారి బోనాల పండుగ. బియ్యాలు పోసేటోళ్ళు బియ్యాలు పోస్తారు, మేకలు కోసేటోళ్ళు మేకలు కోస్తారు. అమ్మవారి నైవేద్యం రెడీ అండి.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా బోనాల పండుగ వీడియోనండి ఇది. నైవేద్యం రెడీ అండి.